శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో రుద్రాక్ష ధారణ విధి, రుద్రాక్షల్ని ధరించడం వల్ల ఏ రకమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి వారు రుద్రాక్షలు ధరించాలి, ఎవరు ధరించకూడదు, ఇటువంటి వివరాలు తెలుసుకుందాం. అయితే ఇక్కడ రుద్రాక్ష ధారణ గురించి చెప్పుకోబోయే ముందు అతి ముఖ్యమైన విషయం ఒకటి చెప్పుకోవాలి. ఎవరైతే లక్షల ఖర్చు పెట్టి జన్మ జాతకరీత్యా రత్నాలు ధరించలేరో వాళ్ళు రుద్రాక్షల్ని ధరించినా కూడా రత్నధారణ కంటే అధికమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ రుద్రాక్ష ధారణ అనేటువంటిది ఎన్నో శుభ ఫలితాలని కలుగ చేస్తుంది. దీని గురించి చెప్పుకోవాలంటే రుద్రాక్షలు ధరించినటువంటి వాళ్ళు అర్ధాయుషు మరణాలు ఉండవు. అంటే దురదృష్టవశాత్తు జన్మజాతకరీత్యా ఎవరైతే వయసు పూర్తి కాకుండా, అంటే ఈ కలి ప్రమాణాన్ని అనుసరించి కనీసం అరవై డెబ్భై సంవత్సరాలు అనేటువంటిది పూర్ణాయుర్దాయమైంది. అసలు ఒరిజినల్గా పూర్ణాయుర్దాయం అంటే నూట ఇరవై సంవత్సరాలు. అంటే ఎనశశి కుజరాహుర్జీవ మందజ్ఞ కేతు భృగు, ఈ దశలన్నీ కలిపి నూట ఇరవై సంవత్సరాలు వస్తుంది. మనిషి ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు. కాలానుగుణంగా ఆయుర్దాయం తగ్గింది, కలి ప్రభావం పెరిగింది. కనుక అరవై డెబ్భై సంవత్సరాలు మనుషులు బ్రతకడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు కొంతమంది అకాల మరణం ముప్పై ఏళ్ల లోపే చనిపోవడం అనేటువంటి కూడా జరుగుతుంది. ఇటువంటి అర్ధాయుష్షు మరణాలు రాకూడదు అని అనుకుంటే వారు తప్పనిసరిగా రుద్రాక్షల్ని సశాస్త్రీయంగా ధరించేటట్లయితే అర్ధాయుషు మరణాలు ఉండవు. ఇది రుద్రాక్ష ధారణలో ఉన్నటువంటి ముఖ్యమైన కీలకం. అంటే మరణం అనేటువంటిది శివుడి అధీనంలో ఉంటుంది. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రుద్రాక్షలు ధరించడం వల్ల ఈ అకాల మరణం అనేటువంటిది దరిచేరదని శివపురాణంలో చెప్పడం జరిగింది. పేరులోనే ఉంది రుద్ర ప్లస్ అక్ష, శివుడి యొక్క కళ్ళ నుంచి ఉద్భవించినటువంటివే ఈ రుద్రాక్షలు. అంటే శివుడి కన్నీటి బొట్టు నుంచి ఉద్భవించినవంటారు, కళ్ళ నుంచి ఉద్భవించినవంటారు. కనుక అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ రుద్రాక్షల్ని సశాస్త్రీయంగా ధరించినటువంటి వాళ్ళకి ఆ అకాల మృత్యు దోషాలు ఉండవు. మరి ఇంకేముండవు? కొంతమందికి వారి జన్మ జాతకరీత్యా చంద్రగ్రహ స్థితిరీత్యా కొన్ని భయాలు వస్తాయి. అంటే చనిపోవాలనే చనిపోతున్నారు అనేటువంటి భయం, అలాగే ఆత్మహత్యలు చేసుకోవాలనేటువంటి కోరిక, డిప్రెషన్, ఇలాంటివి ఉన్నవాళ్ళు కూడా సశాస్త్రీయంగా వారి జన్మ జాతకానికి సరిపోయేటువంటి రుద్రాక్షని ధరిస్తే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇటువంటి శుభ ఫలితాలని రుద్రాక్షల వల్ల కలిగితే గనక రుద్రాక్షలు ధరించాలి. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. ఏమిటంటే, గతంలో మేము రుద్రాక్షను ధరించామండి, మాకేమి గతంలో ఎట్లా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, పెద్ద మార్పేమీ లేదు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నేను ఇందాకే చెప్పాను, ముఖ్యంగా శివుడు లయకారకుడు, మరణం, గండం, అలాగే ఈ ఆకస్మిక ప్రమాదాలు వీటి నుంచి రక్షించేదే రుద్రాక్ష. అలా కాకుండా నేను రుద్రాక్ష ధరించాను ఉద్యోగం వస్తుందా అంటే అది వారి జన్మజాతకరీత్యా రావాల్సిందే తప్పిస్తే రుద్రాక్ష ధారణ వల్ల వచ్చే అవకాశాలు తక్కువ. రుద్రాక్ష యొక్క విధి ఏమిటంటే, ఏ జీవుడైతే రుద్రాక్షని ధరిస్తారో, అంటే ఒక మనుషులే కాదు జంతువులు సైతం రుద్రాక్ష గనక వాటి దగ్గర ఉంటే ఆ జంతువులకు కూడా మంచి ఉత్తమ లోకాలు వస్తాయి అనేటువంటిది శివపురాణంలో చెప్పడం జరిగింది. అంటే అటువంటి శుభప్రదమైనటువంటివి రుద్రాక్షలు. అయితే ఇక్కడ ఈ రుద్రాక్ష ధారణ వల్ల ఈ ఈ శుభ ఫలితాలు వస్తాయని చెప్పాము. మరి రావాలి అంటే మనం కొన్ని జాగ్రత్తగా పాటించాలి. వాటిల్లో ముఖ్యంగా సోమవారం నాడు వారి జాతకరీత్యా వారి నక్షత్ర రీత్యా సరైనటువంటి సమయంలో రుద్రాక్ష ధరిస్తేనే మంచి శుభ ఫలితాలు వస్తాయి. మొట్టమొదటి విషయం. రెండవది, శివుడు విభూతికారకుడు, విభూతిని ధరిస్తాడు. విభూతి అంటే ఇక్కడ బూడిద కాదు, ఐశ్వర్యం. అఖండమైనటువంటి ఐశ్వర్యం ఇచ్చేటువంటి శివుడికి ప్రీతిపాత్రమైన రుద్రాక్షలను ధరించడం వల్ల మంచి ఐశ్వర్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కుబేరుడికి అష్టైశ్వర్యాలని ప్రసాదించినటువంటి వాడు శివుడు. అటువంటి శివుడే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అఖండమైన ఐశ్వర్యాలు పొందాలనుకున్న వాళ్ళు కూడా రుద్రాక్షలు ధరించాలి. కనుక మనకి ఈ రుద్రాక్ష ధారణ అనేటువంటిది అనేక శుభ ఫలితాలని ఇస్తుంది. ఇక రెండవది, ఈ సోమవారం నాడు వారి జన్మజాతకరీత్యా సరిపోయేటువంటి విధానంలో ధరించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారం అనేటువంటిది మరింత ముఖ్యమైనది. అంటే సోమవారం నాడు చంద్రుడి యొక్క వారం ఇది. అంటే సోముడు అనగా చంద్రుడు, చంద్రుడి వారం గనక చంద్రుణ్ణి శివుడు శిరస్సున ధరిస్తాడు గనక చంద్రశేఖరుడు అయ్యాడు. కనుక ఈ కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైంది కనుక ఈ సోమవారం నాడు, కార్తీక సోమవారం నాడు రుద్రాక్షలు ధరిస్తే తప్పనిసరిగా శుభ ఫలితాలు వస్తాయి. వాటిలో మొట్టమొదటిది అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, అనారోగ్యాలు పోతాయి, అలాగే అర్ధాయుషు మరణాలు ఉండవు, మరణ భయం అనేటువంటిది కూడా పోతుంది. ఇటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి కనుక రుద్రాక్షల్ని సశాస్త్రీయంగా ధరించండి. ఇక్కడ మరి పెద్దవాళ్ళు ధరిస్తే, అంటే వయసు రీత్యా అరవై డెబ్బై సంవత్సరాలు పైన పడినటువంటి వాళ్ళు రుద్రాక్షలు గనక ధరిస్తే వాళ్ళకి ఖచ్చితంగా శివలోక ప్రాప్తి అని జరుగుతుంది. అంటే వాళ్ళకి దురదృష్టవశాత్తు వాళ్ళ జన్మజాతక రీత్యా రుద్రాక్షలు ధరించి ఉండగా మరణిస్తే వాళ్ళకి తప్పనిసరిగా శివలోక ప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళు ఆ చివరి సమయంలో నారాయణ అని అనకపోయినా, దైవనామస్మరణ చేయకపోయినా, ఏం జరిగినా సరే వాళ్ళకి తప్పనిసరిగా శివలోకంలో ఉండేటువంటి అవకాశం అనేటువంటిది శివుడు కల్పిస్తాడు. అటువంటి మహిమాన్వితమైనటువంటివి ఈ రుద్రాక్షలు. అయితే మనకి ఇంత బాగుంది, ఇక్కడ మనకు వచ్చే సందేహం ఏంటంటే, మరి రుద్రాక్షలు అని చెప్పి ఈ రోజున పిచ్చికాయలు, పిచ్చిపూసలు, భద్రాక్షలు ఏవి పెడితే అవి అమ్ముతున్నారు. మరి అమ్మేటప్పుడు మరి ఏది మంచిది ఏది చెడ్డది అని అంటే, ఈ రుద్రాక్షల్ని సశాస్త్రీయంగా పరీక్షించే పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం తెలుసుకుని ధరించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఇక్కడ చాలామందికి ఆ తెలుసుకునేంత శక్తి, ఓపిక, తీరిక, ఆ దానికి ఖర్చు పెట్టేంత స్థితి ఉండకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే, మీరు వీలైనంత వరకు ఇక్కడ ఈ రుద్రాక్షలు అనేటువంటివి ఇండియా, ఇండోనేషియా, నేపాల్, బర్మా ఇటు ఇటువంటి చోట్ల, బంగ్లాదేశ్ ఇటువంటి చోట్ల లభిస్తాయి. అంటే హిమాలయాలు, నేపాల్లో ఎక్కువగా ఈ రుద్రాక్షలు దొరుకుతాయి. ఈ నేపాల్లో దొరికేటువంటి రుద్రాక్షలు ఎందుకు అక్కడ ఎక్కువ దొరుకుతున్నాయని కాస్త ఆలోచిస్తే, కైలాస పర్వతానికి దగ్గరగా ఉంటుంది నేపాల్ కనుక అక్కడ మంచి రుద్రాక్షలు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడికి ఎవరైనా వెళ్ళినప్పుడు లేదా మీకు తెలిసిన వాళ్ళు వెళ్ళినప్పుడు రుద్రాక్షలు తెప్పించుకోండి. అక్కడ కూడా మోసం జరుగుతుంది కనుక మీరు వీలైనంత వరకు పరీక్షించుకోండి. అక్కడి నుంచి వచ్చినటువంటి రుద్రాక్షల్ని సశాస్త్రీయంగా ధరించండి. సశాస్త్రీయంగా ధరించడం అంటే ఏంటి? ఆ రుద్రాక్షల్ని చక్కగా ఆ పాలలో ఉంచి శుద్ధి చేసి, గంగాజలంతో శుద్ధి చేసి శివుడి దగ్గర పెట్టి అభిషేకం చేసి ఆ రుద్రాక్షల్ని ధరిస్తే సశాస్త్రీయంగా అప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. అలా కాకపోతే మరి అది ఒక హారంలాగానే ఉంటుంది కానీ మంచి ఫలితాలను ఇవ్వదు. మరి ఇక్కడ మనకు ఒక సందేహం ఏంటంటే, నాస్తికులు, హేతువాదులు వాళ్ళు దాదాపుగా ఇటువంటి వాటి జోలికి పోరు, వీళ్ళు ధరించరు. తెలుసో తెలియకో మామూలుగా రుద్రాక్ష ధరించినా కూడా పుణ్యం ఉంటుంది. కాకపోతే మంచి కోరుకున్నటువంటి శుభ ఫలితాలు పొందాలన్నా, అఖండ ఐశ్వర్యం పొందాలన్నా ఇటువంటి నియమాలని పాటించి శుద్ధి చేసినటువంటి రుద్రాక్షల్ని శివుడి మీద ఉంచి చక్కగా అభిషేకం చేసుకున్న తర్వాత ధరిస్తే తప్పనిసరిగా అఖండ ఐశ్వర్యం అనేటువంటిది లభిస్తుంది, మరణ భయం అనేటువంటిది తొలగిపోతుంది. పొరపాటున ఎవరైనా పెద్దవాళ్ళు రుద్రాక్షలు ధరించి ఉండగా మరణిస్తే శివ సాయుధ్యం అనేటువంటిది పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని ఈ రుద్రాక్షల్ని కుదిరితే కార్తీక మాసంలో ధరించి మరిన్ని శుభ ఫలితాలని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.